రామకృష్ణపురం గ్రామంలో టీసీసీ అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖ ప్రేమ్ సాగర్రావు గారికి స్థానిక మహిళలు కోలాటాలు వేసి ఘన స్వాగతం పలకగా వారితో కోలాటమాడి ఇంటింటికి ప్రచారం చేశారు. అనంతరం డీసీసీ అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖ ప్రేమ్ సాగర్రావు మాట్లాడుతూ ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేస్తామని ఓటర్లు తెలిపారని, పెరిగిన నిత్యావసర సరుకుల ధరలు, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, ముఖ్యమంత్రి కేసీఆర్ ప్రజా వ్యతిరేక విధానాల గురించి ప్రజలకు వివరించామని అన్నారు. కులవృత్తుల వారికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎలాంటి పథకాలు అమలు చేయడం లేదని, కులవృత్తి చేసుకునే ప్రజలు ఆ రెండు పార్టీలకు బుద్ధి చెప్తామని హామీ ఇచ్చారని అన్నారు. మోదీ ప్రభుత్వ రంగ సంస్థలన్నీ ఆదానీ అంబానీలకు అప్పజెప్తున్నారని, ఇక్కడ ఉన్న కేసీఆర్ విమానం కొనుక్కొని భారతదేశం మొత్తం బంగారం చేస్తానని తిరుగుతున్నాడని, బంగారు తెలంగాణ చేస్తానని చెప్పి అప్పుల తెలంగాణ చేసిండని అన్నారు. రాజగోపాల్ రెడ్డి మునుగోడు ఆత్మ గౌరవాన్ని ఢిల్లీ అంగట్లో తాకట్టు పెట్టాడని, పద్దెనిమిది వేల కోట్ల రూపాయలకు అమ్ముడుపై ఉప ఎన్నిక తీసుకొచ్చాడని వారికి ప్రజలు బుద్ధి చెప్పాలని కోరారు. ఈ ప్రచారంలో టీపీసీసీ సభ్యులు Nukala Ramesh, P Raghunath Reddy, Chilumala Shankar, doctor Ganesh Rathod, T P C C మాజీ స్పోక్స్ పర్సన్ చిట్ల సత్యనారాయణ, మంచిర్యాల జిల్లా ప్రధాన కార్యదర్శి సూరం రవీందర్ రెడ్డి, పట్టణ అధ్యక్షులు తూముల నరేష్, మహిళా కాంగ్రెస్ రాష్ట్ర నాయకులు రొడ్డ శారద, మంచిర్యాల జిల్లా ప్రధాన కార్యదర్శి కవ్వాడి పల్లవి, నస్పూర్ పట్టణ వర్కింగ్ ప్రెసిడెంట్ పుట్ట యశోద, మాజీ ఎంపీపీ అక్కల శకుంతల, కాంగ్రెస్ పార్టీ స్థానిక నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఏమైనా అడగడానికి వచ్చినాం. పాలు బాబు ఏం చేస్తావు నువ్వు? హాస్పిటల్లో జాబ్ చేస్తా. మంచిగా చేస్తున్నా. గుర్తులకి వేస్తే మూడు వేలు అవుతుంది సిలిండర్. వర్ధన్ రెడ్డి గారు ఉన్నప్పుడే అంత ఇంత పనులైనాయి. ఇందిరమ్మ ఆదాని తెలుసమ్మా. కానీ చేయి గుర్తుకోటేయండి.
ఎవరి పాలయో మదనావయారి. పైన వయ్య పసుల పాలు మల్లె ఫలము ఎవరి పాలయా మదనావయారి.
నమస్తే తల్లి, మా కాంగ్రెస్ పార్టీ చేయి గుర్తు కోటేయమని అడుగుతానికి వచ్చినాం. శ్రవంత్ అక్క బాగుందమ్మా. అందరు ఏం లేదు, నల్గొండ జిల్లా మునుగోడు. అమ్మా శ్రవంత్ అక్క తెలంగాణ వచ్చినాక ఇంటికో ఉద్యోగం అన్నాడు కేసీఆర్. అమ్మ చేయి గుర్తు కోటేయండి తల్లి.
ఎక్కడైనా ఈ ఏరియా అయితే చేస్తామా?
ఇవ్వాలి మొన్న వచ్చిపోయింది ఇస్తున్నారు వాళ్ళకి. మన దగ్గర రెండు వేలు ఇస్తామని చెప్పి వరంగల్ డిక్లరేషన్ అని పెట్టింది.
ఆ ముసలమ్మ ఒకటి చచ్చిపోయింది.
మనకు మోడీ ఈ రాజగోపాల్ రెడ్డిని పోయినసారి పద్దెనిమిది వేల
అందరూ అంటూనే ఉంటారు, నిన్ను అన్ని చేస్తూనే బిడ్డాట బిడ్డాట.
నిజమేనా అమ్మ? అమ్మ ఒక్క రోడ్ లేదన్నట్టుగానే మంచిగా ఉంది. మీ ఊరు నేను ఉన్నది చూస్తున్నా, అది తేడా. మేము ఇప్పుడు స్కూళ్ళలో కూడా ఆయాలను తీసేసిండ్రు.
సత్తు సత్తు పెడతారు కదా.
అమ్మ మనకు ధరలు తక్కువ కావాలంటే, మన రైతు పండించిన పంటకు ధర పెరగాలంటే కాంగ్రెస్ పార్టీ. ఇక ఇప్పుడు ఈయన రైతు బంధు ఐదు వేలు ఎకరం సంవత్సరానికి పన్నెండు వేలు వస్తాయి. ప్రతి పంటకి కూడా చెప్తారు.
మాకు మంచి పనులు చేస్తే మేము మేము డీజిల్ పెట్రోల్ పెరగకపోతే ఈ పోతురు పిల్లలు.
ఒకసారి ఆలోచించండి అమ్మ. ఒక్కొక్కరు పీజీలు చేస్తారు.
చెప్పాలి కదా మేడం.
చేయి గుర్తు కోటేయండి. గోవర్ధన్ రెడ్డి గారి బిడ్డ శ్రవంత్. లోపలనేరా తల్లి, లోపల దాకా కరెంటు తెచ్చింది, కృష్ణా నీళ్ళు తెచ్చింది కూడా ఆయన. నీళ్ళు పెరిగినాయి కదా బాబు. అన్న ఉన్నాయన్నీ ఆదానీలకు అంబానీలకు గట్టబెడుతున్నాడు. సామాన్యుల మీదనేమో జిఎస్టీ పేరుతోని ధరల భారం మోపుతాడు. ఈయన పద్దెనిమిది వేల కోట్లకు అమ్ముడు బాయ్ అప్పుడు గెలిపిస్తే. ఇప్పుడు అమ్మ అందరికీ ఐదు ఐదు వేలు పదివేలు చేతిలో పెడతారు ఓటేయమని తప్పకుండా. కానీ మీరు పైసలు తీసుకొని కానీ ఓటు కాంగ్రెస్కే వేయండి. కాంగ్రెస్ ఉన్నప్పుడు ఈ దోపిడీ లేదు, ఇంత ధరలు లేవు. ఏమన్నా మామూలు వాళ్ళు బతికే పరిస్థితి ఉందా అమ్మ? లేదు.
ఇప్పుడు కావాలని నాకు కాంగ్రెస్ ముక్త భారత్ కావాలట, అందుకని బీజేపీ ఆయనే ఇంట్లో ఉండి ఎమ్మెల్యేనా అందులో కొన్నాడు పద్దెనిమిది వేల కోట్లకి. కాంగ్రెస్ లేకపోతే ఇక అడ్డు ఉండదు బీజేపీకి అని. అంటే ఈ చిన్న చిన్న ప్రాంతీయ పార్టీలు ఏక ఒకటి కావు ఎప్పటికైనా కూడా. ఇక కాంగ్రెస్కి అయితే దేశవ్యాప్తంగా పార్టీ నిర్మాణం ఉంది. ఆ పార్టీ లేకుండా చేస్తే బీజేపీకి ఎదురు లేదని చెప్పేసి ఇప్పుడు ఈయనను కొని ఉప ఎన్నిక తీసుకొచ్చి, అంటే మేమే ప్రత్యామ్నాయం టీఆర్ఎస్కి అని చెప్పదలుచుకున్నాడు అన్నట్టు. పోనీ ఏమైనా న్యాయం చేస్తుండా అంటే న్యాయం చేస్తున్నా అంటే అన్ని అన్నిటి మీద పన్నులు వేస్తున్నాడు, ధరలు పెంచుతున్నాడు. ఆఖరికి పిల్లగాండ్ల పాలు పెరుగు మీద, పెన్ పుస్తకాలు పెన్సిళ్ళ మీద కూడా ధర అది పన్నులు వేస్తుండు, జిఎస్టీ. అమ్మ మీరు కూడా ఆలోచించండి. కాంగ్రెస్ ఉన్నప్పుడు నాలుగు వందల డెబ్బై రూపాయలు ఉండే గ్యాస్ సిలిండర్, ఇవాళ పన్నెండు వందలు అయింది. మూడు సిలిండర్లకు ఎక్కువ తీసుకుంటే మళ్ళీ ఐదు వందలు ఎక్కువ కట్టాలన్నట. మళ్ళీ వీళ్ళకే ఓటేస్తే మూడు వేలు అవుతుంది అది. అంటే మన మన చేతిలో కొన్ని పెడతారు, మళ్ళీ మన మీదనే గుంజుతారు అవి.